Welcome to our channel. May ఇరవై ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి మరీ ఎక్కువ ప్రయాణాలు మిమ్మల్ని ఫ్రెంచీగా పిచ్చివానిలా చేసేస్తాయి. మీ నుంచి ఇతరులు ఏమి ఆశిస్తున్నారో సరిగ్గా తెలుసుకోండి, కానీ అతిగా ఖర్చు పెట్టడానికి అదుపు చేసుకోండి. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషంకాయం కాగలదు. వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కలలు నిజం చేసే అవకాశం ఉంది. మీ రొమాంటిక్ సంబంధం ఈ రోజు సఫర్ అవుతుంది. మీ హృదయ స్పందనలు కూడా మీ భాగస్వామి గుండె చప్పులతో సరి సమాన వేగంతో ప్రేమ సంగీతాన్ని వినిపిస్తూనే ఉంటాయి. ఈ రోజు ఈ రోజు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మీరు మీ యొక్క ఇష్టమైన అలవాట్లను చేస్తారు. దీనివల్ల మీరు ప్రశాంతంగా ఉంటారు. ఈ రోజు మీరు ఎదుర్కొనే పలు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సాయంత్రం మీ జీవిత భాగస్వామి పెద్దగా ఆసక్తి చూపకపోవచ్చు. నీటితో నిండిన ఎరుపుగా సీసాన్ని సూర్యకాంతిలో ఉంచండి మరియు ప్రతిరోజు ఆ నీటిని త్రాగాలి. వృషభ రాశి జాతకులు వృషభ రాశి జాతకులకు వృషభ రాశి జాతకులకు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై దృష్టి పెట్టడంతో మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై దృష్టి పెట్టడంతో ఎంతో ప్రయోజనమైన రోజు. మీరు విహారయాత్రకు వెళ్తూ ఉంటే మీ యొక్క సామాన్ల పట్ల జాగ్రత్త అవసరము. లేనిచో మీరు వాటిని పోగొట్టుకొనక తప్పదు. మరీ ముఖ్యంగా మీరు మీ యొక్క వాలెట్ జాగ్రత్తగా భద్రపరచుకోవాలను. యువత వాయువత వారి స్కూలు ప్రాజెక్టుల గురించి సలహా పొందుతారు. ప్రాజెక్టుల గురించి సలహా పొందుతారు. ప్రేమ మీ చుట్టూ ఉన్న గాల్లోనే పూర్తిగా నిండి ఉంటుంది. ఎటు చూసినా చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది. మీ జీవితం ఈ రోజు అందమైన మలుపు తిరుగుతుంది. ప్రేమలో ఉన్నప్పుడు కలిగే స్వర్గానుభూతిని ఈ రోజు చూస్తారు. ఈ రాశికి చెందిన మీ కొరకు ఈ రోజు చాలా సమయం దొరుకుతుంది. మీరు ఈ సమయాన్ని మీ కోరికలు తీర్చుకోవడానికి, పుస్తక పఠనంకు ఇష్టమైన పాటలు వినడానికి సమయాన్ని వాడుకుంటారు. మీ వైవాహిక జీవితం ఈ రోజు అందమైన మలుపు తిరుగుతుంది. ఆహారాన్ని తయారు చేసే సమయంలో ఎర్ర మిరపకాయల యొక్క మితమైన పరిమాణాన్ని ఉపయోగించండి ఆర్థిక శ్రేయస్సు కొరకు.
మిథున రాశివారు మిథున రాశివారు మీ ఆరోగ్యాన్ని గురించి ఆందోళన పడకండి. దానివల్ల అది మరింత దిగజారవచ్చు. ఇతరులకి వారి ఆర్థిక అవసరాలు అప్పు ఎవరు ఇవ్వకపోయినప్పటికీ మీరు వారి అవసరాలకు ధనాన్ని అప్పుగా ఇస్తారు. సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. అవి మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తులకు దగ్గర చేయవచ్చు. ఈరోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరుగుతుంది. మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి ఉంటే మీతో మాట్లాడతారు. మీరు నిర్ణయము తీసుకునే ముందు అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకోవటము చెప్పదగిన సూచన. భాగస్వాములు మీ కొత్త పథకాలు, వెంచర్లను గురించి ఉత్సుకత ఉంటారు. ఈరోజు ప్రారంభం మీకు అలసిపోయినట్లుగా ఉంటుంది. రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను పొందుతారు. రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయాన్ని మీరు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు. పెళ్లితాలో చక్కని కోణాన్ని అనుభూతి చెందుతారు. చక్కని రోజు. ఈరోజు పడక గదిలో స్ఫటిక బంతులు ఉంచడం ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుంది. కర్కాటక రాశివారు బహుకాలంగా తెలియని సమస్యలు మీ వేగమే పరిష్కరిస్తుంది. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయంతో అన్నట్టు ముగింపుకు వచ్చేలాగా ఉన్నాయి. మీరంటే ఇష్టము, శ్రద్ధ ఉన్నవారి పట్ల సకారాత్మకంగా ఉండడానికి ప్రయత్నించండి. ఈరోజు మీ ప్రియమైన వారి వారి యొక్క భావాలను మీ ముందు ఉంచలేరు. ఇది మీకు విచారాన్ని కలిగిస్తుంది. ఇతరులు మీ సమయాన్ని మరీ ఎక్కువగా డిమాండ్ చేయవచ్చు. మీరు ఏదైనా కమిట్మెంట్ చేసుకోవాలనుకుంటే వారికి ముందుగానే మీ పని మీ ప్రభావాన్ని తనకి ముందుగానే మీ పని ఏమీ ప్రభావితం కాలేదని, మీ జాలి దయ గుణాలను మరింత ఉదారత అలుసుగా తీసుకుని వాడుకోవటం లేదని నిర్ధారించుకోండి. ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వారు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు, కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి. ఈరోజు మీ బంధువులు ఒకరు మీ సర్ప్రైజ్ ఇవ్వవచ్చు, కానీ అది ప్లానింగ్కు దెబ్బతీస్తుంది. నలుపు రంగు దుస్తులను తరచూ ఉపయోగించడము స్థిరమైన మరియు బలమైన ప్రేమ జీవితాన్ని నిర్ధారిస్తుంది. సింహరాశి వారు, మీ ఎనర్జీ స్థాయి ఎక్కువ, దానిని మీరు మీ పనులు పూర్తి చేసుకోవడంలో వినియోగించండి. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లో మదుపు చేయాలి. మీ మనసులో ఒత్తిడి కనుక ఉంటే దానిని మీ బంధువుల్లో లేదా మీ సన్నిహిత మిత్రుల్లో చెప్పేయండి. అది మీ మనసులో భారాన్ని తొలగిస్తుంది. అకస్మాత్తుగా జరిగే రొమాంటిక్ ఎన్కౌంటర్ మీ హుషారుని లిఫ్ట్ చేస్తుంది. వృత్తిపరంగా బాధ్యతలు పెరిగే సూచనలు ఉన్నాయి. బయటకు అనంతమైన నమ్మకాన్ని ఆసరాగా తీసుకుని కొత్త కాంట్రాక్టులు, కొత్త పరిచయాలు పెంచుకోండి. కౌగలింత వల్ల కలిగే ఆరోగ్య లాభాల గురించి మీకు తెలిసే ఉంటుంది. వాటిని ఈరోజు మీ జీవిత భాగస్వామికి ఎంతగానో పొందుతారు. వేప లేదా ఏ ఔషధ సబ్బును ఉపయోగించడం ద్వారా వృత్తి జీవితం లాభదాయకంగా ఉంటుంది. కన్యా రాశివారు, ఈరోజు మీ వ్యక్తిత్వము సుగంధమైనట్లు ఉంటుంది. ఈరోజు మీ తోబుట్టువులు మిమ్మల్ని ఆర్థిక సహాయం అడుగుతారు. మీరు వారికి సహాయం చేస్తే ఇది మీకు మరింత ఆర్థిక సమస్యలకు కారణమవుతుంది. అయినప్పటికీ తొందరగా మీరు బయటకు వెళ్తారు. మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అందించుకోవడం వల్ల మీకు రోజంతా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. పెళ్లి బాజాలు కొంతమందికి రొమాన్స్ ఉండి వారి హుషారు తారస్థాయిలో ఉంటుంది. మీ భాగస్వామి ప్రేమ మీ కోసం నిజంగా ఆత్మీయమని ఈరోజు మీరు తెలుసుకుంటారు. మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దాన్ని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. మీ చుట్టూ ఉన్నవారు చేసే పని వల్ల మీ భాగస్వామి ఈరోజు మీకు మరోసారి పడిపోతారు. మెరుగైన ఆర్థిక పద్ధతికి తెల్ల కుందేలకు ఆహారం ఇవ్వండి. తులారాశి వారు, మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. కానీ అతిగా తినడము మత్తు కలిగించే హార్డ్ డ్రింకులు తీసుకోవడానికి కూడా దారితీస్తుంది. జాగ్రత్త వహించండి. మీరు ఈరోజు అధిక మొత్తంలో స్నేహితులతో పార్టీల కొరకు ఖర్చు చేస్తారు. అయినప్పటికీ మీరు ఆర్థికంగా ఎటువంటి డోకా ఉండదు. వయసు మీరిన బంధువులు అకారణ డిమాండ్లు చేయవచ్చు. ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన. మీకు ప్రియమైన వారికి మీరు పంచగలిగేది. ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ చెవులను కళ్ళను తెరిచి ఉంచండి. ఎందుకంటే మీరు ఒక పనికి వచ్చే చిట్కాని తెలుసుకుంటారు. సన్నిహితంగా ఉండే అసోసియేట్లతో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు.
తినకూడదు నువ్వు అది.
అలాగా ఒక టెన్షన్ నిండిన రోజు, పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజు మీ బా మీ భాగస్వామితో ఎంతో అద్భుతంగా గడుపుతారు.
నీకు నచ్చదు అది.
హనుమాన్ చాలీసా, సంకటమోచక కవచం, రామస్తుతిని పఠించండి. మీ కుటుంబ జీవితం మరింత పవిత్రత కొరకు. వృశ్చిక రాశివారు, ఈరోజు కార్యక్రమాలు ఇండోర్, అవుట్డోర్ అంటే ఇంటి లోపల ఆడేవి, బయట ఆడేవి ఉండాలి. ఎవరైతే ఆలోచించకుండా ఎప్పటిదాకా ఖర్చు చేస్తారో వారికి అత్యవసర సమయాల్లో ఎంత అవసరమో తెలిసి వస్తుంది. పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అందరికీ సంతోషాన్ని కలిగిస్తుంది. ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా జ్వలిస్తారు. ఈ రాశికి చెందిన వారు కార్యాలయాల్లో ఇతర విషయాల్లో చలించ తలదించుకోకుండా ఉండడం మంచిది. లేనిచో మీ యొక్క ఇమేజ్ దెబ్బతినే ప్రమాదము ఉంది. ఈ రోజు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకుంటారు. కానీ కొన్ని అత్యవసర కార్యాల వలన మీ యొక్క ప్రణాళికలు విఫలం చెందుతాయి. తప్పుడు సమాచారం ఈరోజు కాస్త సమస్యకు దారితీయవచ్చు. కానీ కూర్చుని మాట్లాడడం ద్వారా సమస్యను మీరు పరిష్కరించుకుంటారు. మెరుగైన మరియు లాభదాయకమైన వ్యాపార పని జీవితం కోసం ఇంట్లో పాలరాయి మరియు పాలరాయి మొక్కలను, గులకలు, పుష్పకుండలు లేదా సంస్థాపన వంటి వాటిని విస్తృతంగా వాడండి.
ధనుసు రాశివారు నిరంతరం సమయస్ఫూర్తి, అర్థం చేసుకోవడంతో కూడిన ఓర్పును మీరు వహిస్తే మీకు విజయం ఖచ్చితంగా సొంతమవుతుంది. ఇతరులకి వారి ఆర్థిక అవసరాలు అప్పు ఎవ్వరు ఇవ్వకపోయినప్పటికీ మీరు వారి అవసరాలను ధనాన్ని అప్పుగా ఇస్తారు. బంధువులు మీకు సపోర్టుగా ఉండి మిమ్మల్ని చికాకు పరుస్తారు. బాధ్యతను వారి నెత్తిన వేసుకుంటారు. కొంతమందికి కొత్త రొమాన్స్ తప్పవు. మీ జీవితంలో ప్రేమ వెల్లివిరుస్తుంది. మిమ్మల్ని ద్వేషించిన వారు కేవలం హలో చెప్తే చాలు. ఆఫీస్లో అన్ని విషయాలు ఈరోజు మీకు ఎంతో అద్భుతంగా ఉంటాయి. కొన్ని అనివార్య కార్యాలయంలో కార్యాలయంలో విచారానికి గురవుతారు. దాని గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేస్తారు. ఇది మీ వైవాహిక జీవితంలోకి వెళ్ళే అత్యుత్తమైనటువంటి రోజు కాబోతూ ఉంది. పాత మరియు చిరిగిన పుస్తకాలు పారవేయండి. కుటుంబ జీవితం సజావుగా నడుస్తుంది. మకర రాశివారు కొన్ని తప్పనిసరి పరిస్థితులు మీకు కొంత అసౌకర్యం కలిగిస్తాయి. కానీ మీరు నిగ్రహం వహించండి. పరిస్థితిని చక్కపరచడానికి ఆవేశంతో ముందుకు దూకవద్దు. ఈరోజు మీ కుటుంబ సభ్యుల్ని బయటకు తీసుకువెళ్తారు. వారి కోసం ఎక్కువ మొత్తంలో ధనాన్ని ఖర్చు చేస్తారు. కుటుంబ వేడుకలకు ముఖ్యమైన సంబరాలను తగినట్టి శుభదినము. ఈరోజు మీకు ప్రియమైన వారిని క్షమించడం మర్చిపోకండి. మీ వృత్తిపరమైన శక్తిని మీ కెరియర్ పెరుగుదలకి వాడండి. మీరు పని చేయబోయే చోట అపరిమితమైన విజయాన్ని పొందుతారు. మీకు గల నైపుణ్యాలను అన్ని కేంద్రీకరించి పైచేయి పొందండి. ఈ రాశికి చెందిన వారు ఈరోజు ఇతరులను కలవటం అంటే ఒంటరిగా ఉండేందుకే ఇష్టపడతారు. ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు. అబద్ధాలమయంగా సాగిన దుర్దశ తర్వాత ఈ సాయంత్రం మీ జీవిత భాగస్వామి ప్రేమానందం మత్తులో మునుగుతారు. ఒక ఉపయుక్త శరీరం మరియు ఒక ధ్వని మనసు సాధించడానికి పరమశివునికి దతూరా విత్తనాలను సమర్పించండి. కుంభరాశి వారు ఆల్కహాల్ను త్రాగకండి. అదే మీ నిద్రను పాడు చేస్తుంది. ఇంకా చక్కని విశ్రాంతిని కూడా నిరోధిస్తుంది. వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటం వల్ల వారి ముఖాల్లో ఆనందాలు వెలువరిస్తాయి. మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి. ఈరోజు గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు. వివాదాలు, ఆఫీస్ రాజకీయాలు వంటి వాటిని మర్చిపోండి. ఈరోజు ఆఫీసులో మీదే రాజ్యం. మీకు సన్నిహితంగా ఉండే వారు ఒకరు అంతుపట్టిన మూడ్లో ఉంటారు. ఈరోజు మీ వైవాహిక జీవితానికి ఎంతో గొప్పది. మీ జీవిత భాగస్వామికి మీరు ఎంతగానో ప్రేమిస్తున్న తను తెలిసేలా చెప్పండి. కుటుంబానికి ఆనందాన్ని మెరుగుపరచడానికి స్నానం చేసే నీటిలో కొంచెం పవిత్ర గడ్డిని ఉంచండి. మీనరాశివారు మీ ఖర్చుదారితనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు అవసరమైన వాటిని కొనండి. తోబుట్టువుల యొక్క సహాయ సహకారాల వల్ల మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. కావున వారి యొక్క సలహాలు తీసుకోండి. ఇతరులు మురిపించే మీ గుణం, మెప్పును పొందే మీ సామర్థ్యం రివార్డులు తెస్తుంది. అల్లం, గులాబీలతో కూడిన చాక్లెట్లు ఎప్పుడైనా రుచి చూసారా? మీ ప్రేమ జీవితం ఈరోజు అంత అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగ రంగాల్లో ఉన్న వారికి కూడా వారి యొక్క కార్యాలయంలో చాలా సమస్యలు ఉంటాయి. ఉద్యోగ సంతృప్తి మరియు వృత్తిపరమైన వృద్ధి కోసం గణేష్ చెందిన వేలాది పేర్లు చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.